వెల్కమ్ టు టీవీ నేను ముందుగా చూద్దాం కుప్పం మున్సిపాలిటీ పరిధిలోని చికెన్ సెంటర్లపై మున్సిపల్ కమిషనర్ దాడి కుప్పంలో చికెన్ సెంటర్లో చనిపోయిన కోళ్లను విక్రయిస్తున్నారని సమాచారం రావడంతో చికెన్ సెంటర్లపై దాడి చేపట్టారు చికెన్ సెంటర్లు హోటళ్లు చెడిపోయిన చనిపోయిన మాంసాన్ని వాడితే కఠినమైన చర్యలు తీసుకుంటామని మున్సిపల్ కమిషనర్ తెలిపారు

కుప్పం పురపాలక సంఘ పరిధిలో కృష్ణాగర్ నుంచి వచ్చి కొంతమంది వ్యాపారస్తులు చనిపోయిన కోళ్ళు వీక్గా ఉండే కోళ్ళు హాఫ్ కేజీ ముక్కాల కేజీ కోళ్ళు అమ్ముతున్నారు ఈరోజు ఒక ఇన్ఫర్మేషన్తో వాళ్ళు బండి పట్టుకొని అవన్నీ కూడా రికవర్ చేయడం జరిగింది మొత్తం కూడా పురపాలక సంఘ పరిధిలో ఉండి చికెన్ కుట్ల యాజమాన్యాలకి మరియు కబాబ్ సెంటర్ వాళ్ళకి నా విజ్ఞప్తి పురపాలక సంఘ పరిధిలో ప్రజలకి చాలా చక్కని ఆరోగ్యకరమైన మాంసాన్ని మాత్రమే అమ్మాలి కబాబ్ సెంటర్లో కూడా టైం టు టైం ఆయిల్ మార్చాలి కలర్ వేయకూడదు కబాబ్ కూడా ఫ్రెష్గా ఉండే కబాబ్ మాత్రం ప్రజలు పెట్టాలి కబాబ్ సెంటర్ వాళ్ళకి కూడా ప్రతి కబాబ్ సెంటర్ మా వాళ్ళు చెక్ చేస్తారు ఏ క్షణమైనా దొరికితే ఏదైనా డ్యామేజ్ అయిన కబాబ్ కానీ డ్యామేజ్ అయిన మాంసం కానీ డ్యామేజ్ అయిన కోళ్ళు కానీ ఈ పురపాలక సంఘ పరిధిలోని ప్రతి ఒక్కరికి కూడా ఇది ఒక విన్నపం వారి యొక్క సూచన ఖచ్చితంగా పాటించాలా ఫ్రెష్ మాంసం అమ్మాలా చక్కగా ఉండే కోళ్ళు మాత్రం అమ్మాలా తర్వాత ఈ కబాబ్ సెంటర్ల వాళ్ళు ఫ్రెష్గా ఆయిల్ మార్చి టైం టు టైం చక్కగా ప్రజలకు అందించాలా ఎట్టి పరిస్థితుల్లో అదే ఆయిల్ రిపీటెడ్గా వాడకూడదు చక్కని మాంసం అమ్మాలని మరీ మరీ విజ్ఞప్తి కబాబ్ సెంటర్లు హోటల్సు తర్వాత అన్నీ కూడా చెక్ చేస్తాము దొరికితే లక్షలాది రూపాయలు ఫైన్లు వేసే అవకాశం ఉన్నది దయచేసి ఇది గమనించి ప్రజలకి మంచి ఆహారం ఇచ్చి చక్కగా వ్యాపారాలు చేసుకోవాలని నా యొక్క సూచన ఆ సూచనను పాటిస్తారని ఆశిస్తున్నాను నాకు ఇంకొకసారి ఏదైనా చెక్ చేసినప్పుడు హోటల్స్లో కానీ కబాబ్ సెంటర్లో కానీ బ్యాలెన్స్ ఫుడ్ కనపడితే వాళ్ళకి చట్ట ప్రకారం వాళ్ళకి ఫైన్ వేయడం జరుగుతుంది కలర్స్ కూడా వాడకూడదు ఎస్సెన్స్ వాడకూడదు అందరూ చక్కగా కోఆపరేట్ చేయాలి పురపాలక సంఘానికి ధన్యవాదాలు ఇప్పుడు వేరే వాళ్ళు కొనుక్కు వెళ్తున్నారు చేపల వాళ్ళు వేరే వాళ్ళు ఎక్కడా కూడా ఇప్పుడు అంతకుముందు అక్కడ ఫ్లైఓవర్ దగ్గర వేసేవాళ్ళు ఇప్పుడు వేయటం లేదు మేము పురపాలక సంఘం వాహనమే ఆ వేస్ట్ కూడా ప్రతి ఒక్క షాప్ నుంచి కలెక్ట్ చేస్తున్నాము అది ఇంత ముందు ఉన్నది ఇప్పుడు ఎక్కడా లేదు వాళ్ళు వేస్ట్ కొంత కొనుక్కొని వెళ్ళే వాళ్ళు ఉన్నారు దానికి కొన్ని డిమాండ్ ఉన్నది ఫుడ్ ఐటమ్స్ తీసుకెళ్తున్నారు అలాంటిది ఏం లేదు ఇప్పుడు నా ముందే మీ షాపు ఆగింది అంత చనిపోయింది కోళ్ళు హాఫ్ కేజీ అవును హాఫ్ కేజీ కోళ్ళు మాట్లాడి చెడినట్లే కదా సార్ అంతే కదా వాళ్ళు మనం మనం రాని మాకు కానీ షాప్ దగ్గర అట్లే కానీ ఇల్లు ఇంకొకసారి మంది సార్ మీరు బిల్ బుక్ చూసుకుంటా ఒక కోడి కూడా మనం ఒకసారి నువ్వు వ్యాపారానికి ఊర్లోకి వస్తే